వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కామిశెట్టి శివ, మంచికలపాటి మహేష్, పురంగోటి జానకి,
జహీర్ జహీర్ జహీర్, పగడాల మధు, జగన్, మోహన్.
అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న పరిణామం. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం 41వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక ముఖ్య నేతలు అందరూ కూడా అటు వీరాచారి, సుతారం సురేష్, జానకిరామ గారు, అదేవిధంగా కామేశ్వరి, శివ, కమలాకర్, వీరందరూ కూడా ఏదైతే 41వ డివిజన్లో సచివాలయం కన్వీనర్లుగా మొత్తం 3 సచివాలయాలు ఉన్నాయి. అంతేగా తల్లి, మొత్తం 3 సచివాలయాలకి కన్వీనర్లు మీరే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా ముఖ్య నేతలు మీరే. వీరందరూ కూడా ఒక మంచి మనసు చేసుకొని ఎన్నికలు వచ్చే వేళ నాకు అండగా నిలవాలని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని వారి బంధువులతో మిత్రులతో మాట్లాడి ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ డివిజన్లో ఉండేది 3 సచివాలయాలు. ఆ యొక్క 3 సచివాలయాల కన్వీనర్లు కూడా ఒక్క తాటి మీద ఒక్క మాట మీద ఐకమత్యంగా సంపూర్ణంగా ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం నాకు చాలా సంతోషంగా ఉంది. రెండోది, ఆ యొక్క డివిజన్ ప్రజలందరూ కూడా మనవి చేస్తూ ఉన్నా, ఏదైతే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ నిర్మాణ పనులు పూర్తయితే ఆ డివిజన్ రూపురేఖలే మారుతాయి. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా పొంగూరు నారాయణ గారు ఉన్నప్పుడు, మేయర్గా అబ్దుల్ అజీజ్ గారు ఉన్నప్పుడు ప్రారంభించిన పనులు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగిపోయినాయి. కానీ ఇది ఒక మంచి పని, nellore నగరానికే ఒక చక్కటి విహార కేంద్రంగా ఉంటుంది, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుందని అనేక రకాల ఆలోచనలు చేసి అనేక ప్రయత్నాలు చేసి 16 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించిన, టెండర్లు పిలిచినా ఈరోజు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత పనులు ప్రారంభం కాని పరిస్థితి. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో, అతి త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
ఆనాడు తొలి ప్రాధాన్యత కింద ఏదైతే ఆ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ కావచ్చు, బారాషాయి దర్గా అభివృద్ధి పనులు కావచ్చు, ములుముడి కలుజు మీద వంతెన పనులు కావచ్చు, అదేవిధంగా కొమ్మరపూడి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కావచ్చు, అదేవిధంగా క్రిస్టియన్ సోదరుల కమ్యూనిటీ హాల్, ముస్లిం సోదరుల షాదీ మంజిల్, అన్నిటికీ మించి వేలాది మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే ఆమంచర్ల పారిశ్రామిక వాడ, ఇవన్నీ కూడా అత్యంత ప్రాధాన్యతా పరం కింద తీసుకొని పూర్తి చేయడం జరుగుతుంది.
నా వెనక్కి రా, నా వెనక్కి రా. అక్క వెనక్కి రండి, వెనక్కి రండి. కొద్దిగా వెనక్కి రా. సార్ సార్
మన మంగళవారం జరిగింది.
కొద్దిగా బుక్కే ఇది.
కొంచెం బొకే అడ్డం గాజులు, కుంకుమ, మాల ఇచ్చినాను. ఇచ్చేసి వెళ్ళిపోదాం మా నాయనకి ఇక్కడ నేను అనుకున్నాను. ఇచ్చావు నా బంగారు తండ్రి నాకు. నేను పంపడమే జాస్తి. 50 ఏళ్ళు ఓట్లు మెజార్టీతో కానీ గెలవకుంటే నేను కన్నడలో కూడా నువ్వు మొన్న వచ్చినావు, అమ్మతవాడు పడిపోయానా, నువ్వు ఐదు నుంచి వచ్చావంట. నేను ఏంటంటే నిన్ను కలవరించుకుంటున్నాను నాయన. నేను మా నాయన నాకు ఒక ఫోటో తీయా నాయన, నన్ను ఫోటో తీయ రమ్మని మాల నాయన, మా నాయన నా బంగారా.